Hi, good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Badvel పట్టణంలో ఆర్యవైశ్య కార్తీక మాస వన మహోత్సవ భోజన కార్యక్రమం ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణంలోని నెల్లూరు రోడ్డులో గల సత్య హైవే టౌన్షిప్ నందు ఎంతో అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. ఆర్యవైశ్య వన భోజన మహోత్సవ కమిటీ వారు వచ్చినటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అలాగే ఆ యొక్క శివపార్వతుల అభిషేక కార్యక్రమ తదనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. మరి కొద్దిసేపట్లో వన మహోత్సవ భోజనాలు కూడా మొదలు కానున్నాయి. కార్తీక మాసంలో కార్తీక మాస వన భోజన మహోత్సవ కమిటీ ఆర్యవైశ్య కులస్తులు అందరూ కలిసి ఇవాల్టి రోజున ఇక్కడ సత్య టౌన్షిప్ నందు ఎంతో ఘనంగా జరుపుకుంటుంటున్నారు. మనం సేకరించిన సమాచారం మేరకు కార్తీక మాసంలో వన భోజనాలు చేయడం వల్ల, మామూలుగా కార్తీక మాసాన్ని పుణ్యమాసంగా అని చెప్పుకుంటుంటాం. ఇటువంటి కార్తీక మాసంలో వన భోజనాలు ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయని మన పూర్వీకులు ఎప్పుడూ నమ్ముతూనే ఉంటారు. కార్తీక మాసంలో వన భోజనాలు చేయడం వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనాలు లభిస్తాయని విశ్వసిస్తూ ఉంటారు. వన వన భోజనాల్లో ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనదిగా భావిస్తూ ఉంటారు మన పూర్వీకులు. కానీ ఇవాల్టి రోజున ఇక్కడ ఆర్యవైశ్య కులస్తులు అందరినీ కలిసి కట్టుగా చూడడం అనేది ఎంతో సంతోషకరమని ఈ ఈవెంట్ ఆర్గనైజేషన్ ఎవరైతే ఉన్నారో శ్రీ కేవి సుబ్బారావు గారు, వల్లెంకొండ వెంకటరమణ గారు చాలా సంతోషకరంగా మనతో మాట్లాడు.
గణపతి పూజాంచ అయినటువంటి ఆ యొక్క పరమేశ్వరుడికి అభిషేక కార్యక్రమం చేస్తున్నామని సంకల్పం చెప్పుకున్నాము. మీరు కూడా మనసులో ఆ యొక్క భగవంతుని స్మరించుకుంటూ, అయ్యా మీరు ఇచ్చినటువంటి మాకు శక్తి కొలది మేము ఈ యొక్క కార్యక్రమం చేస్తూ అందరిని పిలుచుకొని ఈ యొక్క అంగరంగ వైభవం కార్యక్రమం చేస్తున్నాము. ఎలాంటి ఆటంకాలు లేకుండా కులస్తుల్ని అందరినీ కూడా చల్లగా చూడవయ్యా అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి అయ్యా. ఆధౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం.
వైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మంగళగిరి వారిని వేదిక మీదికి సగౌరవంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాం. ఒకసారి చప్పట్లు.
మరి ఈ కార్యక్రమానికి గరిష్టంగా ఆయన సహకరించి ఈ కార్యక్రమంలో మన ఊరు కాదు మంగళగిరి, గుంటూరు జిల్లా అయినా కూడా బద్వేల ఆర్యవైశ్యుల మీద అభిమానంతో, బద్వేల ఆర్యవైశ్యుల మీద ఉండేటటువంటి స్నేహ బంధంతో ఇక్కడ ఉండేటటువంటి వార్తా రమణ గారు అయితేనేమి, మిగతా ఆర్గనైజర్స్ అయితేనేమి, వారందరూ కూడా గుంటూరుకి ఫోన్ చేయడం, వారితో మాట్లాడడం, గరిష్టంగా ఇక్కడికి రుసుము వచ్చేలాగా చేయడం. వారు మన ఊరు కాదు, మన మధ్యలో తిరగల, మన స్నేహబంధం వాళ్ళతో లేదు. అయినను ఒక్కసారి ముఖ పరిచయంతోనో బద్వేలుతో అడుగుపెట్టిన స్నేహం వలన, ఈ బద్వేలు గడ్డ అట్లాంటిది, మనతో స్నేహం చేస్తే ఎవరు వినిపించుకోరు. అలాంటిది వాళ్ళు గుంటూరు వాళ్ళు ఈ కార్తీక వనభోజన కార్యక్రమాలకు సహకరించేటట్లుగా చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత వనభోజనం కోసం సహకరించి ఈ కార్యక్రమంలో వనభోజనానికి కీలక పాత్ర పోషించినటువంటి శ్రీ చాటగూడు సత్యనారాయణ ప్రసాద్ గారిని, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర గురు రైస్ మిల్ వారిని వేదిక మీదకి కుటుంబ సమేతంగా ఆహ్వానిస్తున్నాం.
ఆడు ఉన్నాడు ఉన్నాడు కొడుకు ఉన్నాడు.
మన్నించి సాగౌరవంగా వేదిక మీదకి మీ అందరి కరతాళ మధ్య జరుగుద్ది, భోజనం లేకపోతే జరగదు. అలాంటి భోజనానికి సహకరించినటువంటి దాతలు వీరందరూ ఒక్కసారి చప్పట్లు. ప్రతి సంవత్సరం కూడా ఒకటో సంవత్సరం నుంచి అన్నగారు ఇదే విధంగా సహకరిస్తూ ఉన్నారు. మరి ప్రతిసారి ఈ విధంగా సహకరించి శాశ్వత పుణ్యాన్ని ఆయన మూటగట్టుకోవాలని ఈ సభా వేదిక ఇంటికి పోయి ఇక్కడుండే ఆడవాళ్ళందరూ ఎక్కడ కష్టపడిపోతారోనని ఆ కష్టాన్ని చూడలేక కమిటీ వాళ్ళు సాయంత్రం పూట అల్పాహారం ఏర్పాటు చేయాలి అని అనగానే పెద్ద హృదయంతో సాయంకాలం కూడా అల్పాహారానికి సహకరించినటువంటి వారు కీర్తిశేషులు కొలిశెట్టి హరీష్ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు శ్రీ కొలిశెట్టి నాగరాజా గారు వారి కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమం వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. జ్యోతి దాల్మిల్ బద్వేల్, అంతేకాకుండా ఈ సంవత్సరం వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా అన్న వారిని, సారీ ఏమో అమ్మవారు పలికించిందేమో చైర్మన్ అని, నెక్స్ట్ ఆయన చైర్మన్ గా చూడాలి మనం ఇక్కడ. కాకుండా ఇందులో ఆర్గనైజర్ గా కూడా అనేక సేవలు అందించారు. వారికి కమిటీ తరఫున సన్మానించడం జరుగుతుంది. మరొకసారి ధన్యవాదాలు అన్నగారు.
మరోసారి మీ అందరికీ కూడా మా సంపద తరఫున, మా కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరు.
శ్రీ వల్లంకొండ వెంకటరమణ గారిని, వీరు కూడా విశేషమైనటువంటి కృషి, రాత్రులు పగులు నిద్ర లేకుండా కూడా ఈ కార్యక్రమానికి సహకరించడం జరిగింది. మీరు గ్రూప్ లో ఫోటోలు చూస్తూనే ఉంటారు. వీరికి దాతల సహకారంతో మరి ఈయన సేవలు మరువరానివి. చెప్పుకుంటూ పోతే కోతులకు కూడా, కోతులను కూడా వదలలే, మనుషులకు కాదు కోతులను కూడా వదలకుండా వానర సేవ చేసి వానరులకు అడవి అడవిలో మొత్తం తొట్లు పెట్టించి ప్రతి వారం మేము రాకున్నా కూడా నీళ్ళకి రావాలని పిలిపించి వానరులకు సేవ చేస్తూ చలిక వాన వన ఎండాకాలంలో చాలా విపరీతమైనటువంటి వేడి, Badvel మొత్తం మీద చలివేంద్రాలు ఎన్ని పెట్టినా ఒక్క అన్నా క్యాంటీన్ దగ్గర మైదుకూరు రోడ్లో బంగ్లా దగ్గర మంచినీళ్లతో పాటు మజ్జిగ వితరణ కూడా రోజు ఎడతెరిపి ఆగకుండా ఆ మజ్జిగారు ఎంతమందికి ఫోన్ చేసుకుంటాడో ఎట్ట చేసుకుంటాడో చేపట్టిన ప్రతి కార్యక్రమము అంగరంగ వైభవంగానే గుర్తుండిపోయే విధంగానే. మరి ఇంత బాగా అలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల సేవలు అందించడమే కాకుండా ఆర్యవైశ్యులకు వెన్నంటే ఉండి ఏదైనా హెల్ప్ వేరే పరంగా డిపార్ట్మెంట్ పరంగా కూడా కావాలన్నా కూడా రాత్రికి రాత్రి కూడా ఫోన్లలో పలుకుతూ అందరికీ టచ్ లో ఉంటూ అందరి మనస్సులకు హత్తుకుని పోయి ఇక్కడ ఊరు కాకపోయినా ఈ ఊరిని ఏలే స్థాయికి ఎదిగినటువంటి రమణ గారిని ఈ వేదిక మీద సన్మానించడం దాతల దాతగా కూడా కావడం మన గర్వకారణం. కాబట్టి మెంబర్ కాదు కదా,
ఆయన కొమరల్లే ఊర్లో లేలే.
పోలేపల్లి.
వెంకట సాయి పార్ట్నర్స్ పిలుచుకుంటావా?
ఆ నుంచి పిలుస్తా. వాళ్ళు అయిపోయినారు అదొకటి అదొకటి చెప్పేసి నెక్స్ట్ చెప్పు.
అలాగనే తర్వాత
ఇది అయిపోలే, అయిపోయిందిలే, లేట్ అవుతుంది. కానీ కొలిశెట్టి రుక్మిణీదేవి
అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి కీర్తిశేషు గ్రూప్ ఆర్గనైజర్స్ శివన్నని సత్కరించవలసిందిగా తెలియజేస్తున్నాం. మరికొన్ని
పైన కిందన.
ఏం ఆపమంటావా ఎట్లా? ఆర్గనైజర్స్ ని సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
వచ్చారు. ఉదయం నుంచి మనకు అన్ని విధాలుగా వాళ్ళు మంచి సర్వీస్ చేశారు. ఈ రోజు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మా కమిటీ తరఫున.
మనల్ని అలరించడానికి అలాగే శ్రీ రాజా వెంకటేశ్వర్లు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. రాజా వెంకటేశ్వర్లు గారు. కార్తీక మాసంలో నాలుగో సోమవారం, నాలుగవ ఆదివారం సందర్భంగా ఈరోజు చతుర్థ కార్తీక ఆర్యవైశ్య వనభోజన కార్యక్రమాలు సత్య టౌన్షిప్ వేదికగా జరుగుతూ ఉన్నాయి.
నలభై ఐదు సెకండ్లు అతను రికార్డు బద్దలు మొత్తానికి. బాబు ఇట్రా. ఇప్పుడు దాకా ఆయన ముగ్గురులో మనోడు బెస్ట్ గా ఉన్నాడు. పేరు సెవెన్ సెవెన్ ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరికీ కృతజ్ఞతలు. అలాగే Badvel pillodu వీడియో తరపున ఈ కార్యక్రమం అంతా లైవ్ లో రావడం కూడా జరుగుతుంది.
ఇంకా ఇద్దరితోటి అంతే కదా. ఒకసారి కాకుండా ఇంకోసారి ఎవరు వస్తే సార్ చూసారు కదా వాడి పరిస్థితి చిన్నపిల్ల సార్ మీ మంచి చెప్తున్నా ఆలోచించుకోండి.
ఈ కార్యక్రమంలో ఈరోజు ఉదయం అల్పాహారం కార్యక్రమం దగ్గర నుంచి శివుడికి అభిషేకము, భక్తులందరికీ రకరకాల అల్పాహార కార్యక్రమము, తదుపరి వనములో ఏర్పాటు చేసినటువంటి భోజనము, అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమ కార్యక్రమాలు శివ సాయి ఈవెంట్స్ తరపున ఏర్పాటు చేసి.
అంటే పోయి సార్ మీరేం సార్ భయపెడుతున్నారు? మీరేదో పాపం పండగ సంతోషం వస్తాయేమో.
ఆర్యవైశ్య వన మహో వనభోజన మహోత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఇవాల్టి బద్వేల్ పట్టణంలోని ప్రముఖ ఆర్యవైశ్యులందరూ కలిసి ఒకే చోట చేరడం అనేది ఎంతో సంతోషకరమని కమిటీ మెంబర్లు మనతో మాట్లాడడం అయితే జరిగింది. మరి కొద్దిసేపట్లో సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే గేమ్స్, పిల్లలకు ఇష్టమైనటువంటి ఆటలు మరి కొద్దిసేపట్లో మొదలు కానున్నాయి. భారీ ప్రోగ్రాంలు కూడా చేపట్టడం జరిగింది. ఆర్యవైశ్య కార్తీక వన బద్వేల్ పట్టణంలోని ఆర్యవైశ్య కార్తీక వన భోజన మహోత్సవ ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున ఈ యొక్క వన మహోత్సవ భోజన కమిటీకి సహకరించేందుకు బద్వేల్ పట్టణంలోని ఎస్ఆర్ఎన్బి విద్యార్థులు, ఎన్సిసి వారు ఇవాళ రోజున ఇక్కడికి రావడం, వారు అన్ని పనుల్లో సహాయ సహకారాలు అందించడం మనం చూడొచ్చు. ఇక్కడ ఎప్పుడైతే మన Badvel pillodu YouTube channel వారు చూశారో ఒక్కసారిగా వారిలో ఉత్సాహం, కేరింతలు కూడా రావడం అనేది మొదలైంది. ఎందుకంటే గతంలో మనం ఎక్కడ ఎటువంటి దైవ కార్యక్రమ వీడియోకి వెళ్ళినా కూడా అక్కడ ఎన్సిసి వారు రావడం, ఒక ముఖ పరిచయం బాగా ఏర్పడింది. సో Badvel pillodu YouTube channel తరపు నుంచి ఏ దైవ కార్యక్రమం చూసినా కూడా అందులో ఎన్సిసి స్టూడెంట్స్ ఎక్కువగా కానొస్తున్నారు. సో మేము ఇవాళ ఉన్న ఈ యొక్క కార్యక్రమానికి ఎన్సిసి స్టూడెంట్స్ చేసిన